ఈరోజు సాయిబాబా సచ్చరిత్రలో నలభై ఐదవ అధ్యాయంలో కొన్ని విషయాలు చూద్దాం. గత మూడు అధ్యాయములలో బాబా దివంగతులగుట గూర్చి చెప్పితిమి. వారి భౌతిక శరీరము మన దృష్టి నుండి నిష్క్రమించెను, కానీ వారి అనంత స్వరూపము లేదా సాయి శక్తి ఎల్లప్పుడూ నిలిచియే ఉండును. ఇప్పటి వరకు వారి జీవితకాలంలో జరిగిన లీలలను చెప్పితిమి. వారు సమాధి చెందిన పిమ్మట కొత్త లీలలు జరుగుచున్నవి. దీనిని బట్టి బాబా శాశ్వతముగా ఉన్నారని, తమ భక్తులకు పూర్వము వలె తోడ్పడుచున్నారని తెలియుచున్నది. ఎవరైతే బాబా సమాధి చెందకముందు వారిని చూచిరో వారు నిజముగా అదృష్టవంతులు. అట్టి వారిలో ఎవరైనా ప్రపంచ సుఖములందు వస్తువులందు మమకారము పోగొట్టుకొనినచో, వారి మనస్సులు భగవత్ అత్పరము భగవత్పరము కా కానిచో అది వారి దురదృష్టమని చెప్పవచ్చును. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కావలసినది బాబా యందు హృదయపూర్వకమైన భక్తి. మన బుద్ధి, ఇంద్రియములు, మనస్సు బాబా సేవలో ఐక్యము కావలెను. కొన్నిటిని మాత్రమే సేవలో లయము చేసి తక్కిన వానిని వేరే సంచరించినట్లు చేసినచో ప్రయోజనము లేదు. పూజ గాని ధ్యానము గాని చేయ పూనుకొనినచో దానిని మనఃపూర్వకముగాను ఆత్మశుద్ధితోడను చేయవలెను. పతివ్రతకు తన భర్త యందు గల ప్రేమను భక్తుడు గురువునందు చూపవలసిన ప్రేమతో పోల్చెదరు. అయినప్పటికీ మొదటిది రెండవ దానితో పోల్చుటకే వీలులేదు. జీవిత పరమావధిని పొందుటకు తండ్రి గాని, తల్లి గాని, సోదరుడు గాని, ఇంకా తదితర బంధువులెవ్వరునూ గాని తోడ్పడరు. ఆత్మసాక్షాత్కారమునకు దారిని మనమే వెదుకుకొని ప్రయాణమును సాగించవలెను. నిత్యానిత్యములకు భేదమును తెలుసుకొని ఇహలోక పరలోకములలోని విషయ సుఖములను త్యజించి మన బుద్ధిని మనస్సును స్వాధీనమందుంచుకొని మోక్షమునకై కాంక్షించవలెను. ఇతరులపై ఆధారపడుట కంటే మన స్వశక్తి అందే మనకు పూర్తి నమ్మకము ఉండవలెను. ఎప్పుడైతే మనము నిత్యానిత్యములకు గల భేదమును పాటించెదమో ప్రపంచము అబద్ధమని తెలుసుకొనెదము. దాని వలన ప్రపంచ విషయములందు మోహము తగ్గి మనకు నిర్వామోహము కలుగును. క్రమముగా గురువే పరబ్రహ్మ స్వరూపమని, కావున వారొక్కరే నిజమని గ్రహించెదము.
వారు ఈ జగత్తును జయించిన వారును ప్రపంచమునకు అతీతులు. అప్పుడు వారిని ప్రతి జీవరాశియందు చూడగలిగి పూజించెదము. ఇదియే అద్వైత భజనము లేదా పూజ. ఎప్పుడైతే మనము బ్రహ్మమును లేదా గురుని హృదయపూర్వకముగా ధ్యానించెదమో మనము కూడా వారిలో ఐక్యమై ఆత్మ సాక్షాత్కారము పొందెదము. వేయేల గురువు నామమును జపించుట వలన వారి స్వరూపమనే మనమున ఉంచుకొని ధ్యానించుట చేతను వారిని సర్వజంతు కోటియందు చూచుట అవకాశము కలుగును. మనకది శాశ్వత ఆనందమును కలుగుచేయును. ఈ దిగువ కథ దీనిని విశదీకరించును. కాకాసాహెబు సంశయము, ఆనందరావు అనుభవము. కాకాసాహెబ్ దీక్షిత్ను ప్రతిరోజు శ్రీ ఏకనాథుడు వ్రాసిన గ్రంథములను అనగా భాగవతమును, భావార్థ రామాయణమును చదువుటకు బాబా ఆదేశించెను. బాబా సమాధికి పూర్వము కాకాసాహెబ్ దీక్షిత్ ఈ గ్రంథములను చదువుతూ ఉండెను. బాబా సమాధి చెందిన తరువాత కూడా అట్లే చేయుచుండెడివాడు. ఒకనాడు ఉదయము బొంబాయి చౌపాటీలో ఉన్న కాకా మహాజని ఇంటిలో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతమును చదువుతూ ఉండెను. శ్యామ, కాకా మహాజని కూడా అచట ఉండి శ్రద్ధతో భాగవతమును వినుచూ ఉన్నారు. దీక్షిత్ ఏకాదశ స్కంధములోని ద్వితీయ అధ్యాయమును చదువుతూ ఉండెను. అందు వృషభ కుటుంబంలోని నవనాథులు లేదా సిద్ధులగు కవి, హరి, అంతరిక్ష, ప్రబుద్ధ, పిప్పలాయన, ఆవిర్హోత్ర, ద్రుమిల, చమన్ మరియు కరభాజన్లు భాగవత ధర్మసూత్రములను జనక మహారాజుకు చెప్పుచూ ఉన్నారు. జనకుడు నవనాథులను ముఖ్యమైన ప్రశ్నలు కొన్ని అడిగెను. వారొక్కరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి. వారు ఒక్కొక్కరు సంతృప్తికరమైన సమాధానములిచ్చిరి. అందులో మొదటివాడగు కవి భాగవత ధర్మమును బోధించెను. హరిభక్తుని లక్షణములను, అంతరిక్షుడు మాయను దాటుటను, పిప్పలాయనుడు పరబ్రహ్మమును, ఆవిర్హోత్రుడు కర్మను, ద్రుమిలుడు భగవంతుని అవతారములను వారి లీలలను, చమన్ భక్తుడు కానివాడు చనిపోయిన పిమ్మట పొందు స్థితిని, కరభాజనుడు యుగయుగములందు భగవంతుణ్ణి ఉపాసించు వేర్వేరు విధానములను సంతృప్తికరముగా అందరూ బోధించిరి. వాని సారాంశమేమనగా కలియుగములో మోక్షము పొందుటకు ఒక్కటే మార్గము కలదు. అది ఏమనగా గురుని లేదా హరిపాదమ పాదారవిందములను స్మరించుట. పారాయణ ముగించిన పిమ్మట కాకాసాహెబ్ నిరుత్సాహముతో శ్యామతో ఇట్లనెను.
నవనాథులు భక్తి విషయమై చెప్పినది ఎంత అద్భుతముగా ఉన్నది! దానిని ఆచరించుట ఎంత కష్టము! నవనాథులు పూర్వజ్ఞానులే కాని మన వంటి మూర్ఖులకు వారు వర్ణించిన భక్తిని పొందుటకు మనకు వీలు అగునా? అనేక జన్మలెత్తినను మనము దానిని సంపాదించలేము. అట్లయినా మనకు మోక్షము వచ్చుట ఎట్లు? కాబట్టి అట్టి దానిని మనము ఆశించరాదని తెలియుచున్నది అని అనెను. కాకాసాహెబు నిరుత్సాహము నిరాశలు శ్యామకి ఇష్టం లేదు. వెంటనే శ్యామ ఇట్లనెను. ఎవరైతే వారి అదృష్టవశముచే బాబా వంటి ఆభరణమును పొందిరో అట్టివారు నిరాశ చెంది ఏడ్చుట విచారకరమైన సంగతి. వారికి బాబా యందు నిశ్చలమైన విశ్వాసమే ఉన్నచో వారు నిరాశ చెందడం ఎందుకు? నవనాథుల భక్తి బలమైనదై ఉండవచ్చును కానీ మనది మాత్రము ప్రేమానురాగములతో నిండి ఉండలేదా? హరినామస్మరణము గురునామస్మరణము మోక్షప్రదమని బాబా నొక్కి నొక్కి చెప్పి ఉన్నారు. అట్లైనచో భయమునకు కానీ ఆందోళనకు గాని అవకాశమేలా అని చెప్పెను. శ్యామ చెప్పిన సమాధానముతో కాకాసాహెబు ఇంకా సంతుష్టి చెందలేదు. నవనాథుల భక్తిని పొందుట ఎట్లు అను మనోవేదన కలిగి ఆందోళనతో చికాకుగా ఉండెను. ఆ మరుసటి ఉదయమే ఈ క్రింది అద్భుతము జరిగెను. ఆనందరావు పాకాడే అనువాడు శ్యామను వెతుకుచూ పురాణ కాలక్షేపము జరుగుచున్న స్థలమునకు వచ్చెను. కాకాసాహెబు భాగవతము చదువుతూ ఉండెను. పాకాడే శ్యామకు దగ్గరగా కూర్చుండి అతని చెవులో ఏదో చెప్పుచుండెను. అతడు మెల్లగా తాను కాంచిన స్వప్న దృశ్యమును శ్యామకు చెప్పుచుండెను. ఇది పురాణ కాలక్షేపమునకు కొంచెం ఆటంకము కలుగజేసెను. కాకాసాహెబు పురాణము చదువుట మాని, విషయమేమిటి చెవులో చెప్పుచున్నావు అని అడిగెను. శ్యామ ఇట్లు చెప్పెను. నిన్న నీ సంశయమును తెలిపితిని నేను. దానికి సమాధానము ఇదిగో. బాబా పాకాడేకు చూపిన స్వప్న దృశ్యమును వినుము అని చెప్పెను. రక్షకమైన భక్తిగాక వేరేదియు దీనిని సాధించలేరు. గురుని పాదములు భక్తితో ధ్యానించినా చాలును అని బాబా నొక్కి చెప్పి ఉన్నారు. అందరూ ముఖ్యముగా కాకాసాహెబ్ ఆ దృశ్యమును వివరముగా వినకోరిరి. వారి కోరిక ప్రకారము పాకాడే ఆ దృశ్యమును ఈ క్రింది విధముగా చెప్పడం ఆరంభించెను. లోతైన సముద్రములో నడుము వరకు దిగి అచ్చట నిలచితిని. హఠాత్తుగా అచట సాయిబాబాను చూచితిని.
రత్నములు తాపిన చక్కని సింహాసనముపై బాబా కూర్చొని ఉన్నారు. వారి పాదములు నీటిలో ఉండెను. బాబా స్వరూపమును చూచి చాలా ఆనందించితిని. అది నిజము వలె ఉండెను కాని స్వప్నము వలె కానరాకుండెను. దానిని నేను స్వప్నము అనుకొనలేదు. మాధవరావు కూడా అచ్చట నిలుచొని ఉన్నాడు. శ్యామ, ఆనందరావు బాబా పాదములపై పడుము అని సలహా ఇచ్చెను. నాకు కూడా నమస్కరించవలెననే ఉన్నది. కానీ వారి పాదములు నీటిలో ఉన్నవి కనుక నా శిరస్సును వారి పాదములపై ఎట్లు ఉంచగలను? నేను నిస్సహాయుడను అని నేను అంటిని. అది విని అతడు బాబాతో ఇట్లనెను, ఓ దేవా, నీటిలో ఉన్న నీ పాదములను బయటకు తీయుము. వెంటనే బాబా తన పాదములను బయటకు తీసిరి. క్షణమైనా ఆలస్యము చేయక నేను వారి పాదములకు మ్రొక్కితిని. దీనిని చూచి బాబా నన్ను దీవించి ఇట్లనెను, ఇక పొమ్ము, నీవు క్షేమమును పొందెదవు. భయము గాని ఆందోళన కాని అవసరము లేదు. శ్యామకు పట్టుపంచె ఒకటి దానము చేయుము, దానివల్ల మేలు పొందెదవు అని బాబా చెప్పెను. బాబా ఆజ్ఞానుసారము పాకాడే పట్టుదోవతిని తెచ్చెను. మాధవరావుకి ఇవ్వవలసినదని కాకాసాహెబును వేడెను. శ్యామ అందులకు ఒప్పుకోలేదు. ఏలనగా బాబా తనకు అట్టి సలహా ఇవ్వలేదు కనుక. కొంత వివాదము జరిగిన పిమ్మట కాకాసాహెబు చీట్లు వేసి తెలుసుకొనుటకు సమ్మతించెను. సంశయ విషయములందు చీటీ వేసి సంశయమును తీర్చుకొనుట కాకాసాహెబు స్వభావము. పుచ్చుకొనుము, నిరాకరించుము అని రెండు చీటీలు వ్రాసి బాబా పాదముల వద్ద పాద పాదుకల వద్ద పెట్టిరి. ఒక బాలునితో అందులో ఒకదానిని తీయించిరి. పుచ్చుకొనుము అని చీటీ ఎంచుటచే మాధవరావుకు దోవతి ఇచ్చెరు ఇచ్చిరి. దానిని శ్యామ అంగీకరించెను. ఇద్దరును సంతుష్టి చెందిరి. కాకాసాహెబు సంశయము తీరెను. ఇతర యోగుల మాటలను కూడా గౌరవించవలసినదని ఈ కథ ప్రబోధి ప్రబోధించుచున్నది. కానీ మన తల్లియగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములు ఉండవలెను. వారి బోధల ప్రకారము నడువవలెను. ఎందుకనగా మన కష్టసుఖములు ఇతరుల కంటే వారికే బాగుగా తెలియనుండును. నీ హృదయ ఫలకమందు బాబా చెప్పిన ఈ దిగువ పలుకులను చెక్కుము. ఈ లోకములో అనేక మంది యోగులు కలరు. కానీ మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును. కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరువరాదు. వేయేల హృదయపూర్వకముగా నీ గురువును ప్రేమించుము.
వారిని సర్వస్వ శరణాగతి వేడుము, భక్తితో వారి పాదములకు మ్రొక్కుము. అట్లు చేసినచో సూర్యుని ముందు చీకటి లేనట్లు నీవు దాటలేని భవసాగరము లేదు అని బాబా చెప్పెను. ఇంకా ఈ అధ్యాయములో చివరిగా కొయ్యబల్ల మంచము బాబాదే, మహల్సాపతిది కాదు అనే విషయం గురించి తెలుసుకొని ఈ అధ్యాయమును ముగించెదము. బాబా షిరిడీ చేరిన కొద్ది కాలమునకే నాలుగు మూరల పొడవు, ఒక జానెడు వెడల్పు గల కొయ్యబల్ల మీద నాలుగు చివరలా నాలుగు దీపపు ప్రమిదలు పెట్టి దానిపై పడుకునేవారు. కొన్నాళ్ళు గడిచిన పిమ్మట బాబా దానిని విరిచి ముక్కలు చేసి పారవేసెను. ఒకనాడు బాబా దాని మహిమను కాకాసాహెబ్కు వర్ణించి చెప్పుచూ ఉండెను. ఇది విని అతడు బాబాకి ఇట్లనియే, మీకింకనూ కొయ్యబల్ల యందు మక్కువ ఉన్నచో ఇంకొక బల్ల మీ కొరకు మసీదులో వ్రేలాడవేసెదను. దానిపై మీరు సుఖముగా నిద్రించవచ్చును. అందుకు బాబా ఇట్లా చెప్పెను, మహల్సాపతిని దిగువ విడిచి నేనొక్కడినే పడుకొనుటకు ఇష్టము లేదు. కాకాసాహెబు అప్పుడు ఇట్లనెను, మహల్సాపతి కొరకు ఇంకొక బల్లను తయారు చేయించెదను. అప్పుడు బాబా, అతడెట్లు బల్లపై పరుండగలడు? బల్ల మీద అంత ఎత్తున పడుకొనుట సులభమైన పని కాదు. ఎవరు మిక్కిలి పుణ్యవంతులో వారే పడుకొనగలరు. ఎవరైతే కండ్లు తెరచి నిద్రించగలరో వారికే అది వీలగును. నేను నిద్రపోవునప్పుడు మహల్సాపతిని నా పక్కన కూర్చుండి తన చేయి నా హృదయముపై ఉంచమనెను. అచ్చటి నుంచి వచ్చు భగవన్నామ స్మరణమును విను అనెదను. నేను పడుకొనినచో నన్ను లేవగొట్టుమనెదను. దీనినే అతడు నెరవేర్చలేకున్నాడు. నిద్రతో కునుకుపాట్లు పడుచూ ఉండును. నా హృదయముపై వాని చేతి బరువును గమనించి ఓ భగత్ అని పిలచెదను. వెంటనే కండ్లు తెరిచి కదులును. ఎవడైతే నేలపై చక్కగా నిద్రించలేడో, ఎవడు కదలకుండా ఉండలేదో, ఎవడు నిద్రకు సేవకుడో వాడు ఎత్తైన బల్ల మీద ఎట్లు పడుకొనగలడు అనెను. అనేక పర్యాయములు బాబా తన భక్తుల యందు ప్రేమచో ప్రేమచే ఇట్లనెను, మంచి గాని చెడ్డగాని ఏది మనదో అది మన దగ్గర ఉన్నది, ఏది ఇతరులదో అది ఇతరుల వద్ద ఉన్నది అని బాబా చెప్పెను. ఇంతటితో ఈ నలభై ఐదవ అధ్యాయము ముగించుచున్నాను. రేపు నలభై ఆరవ అధ్యాయములో ప్రస్తావన, గయ యాత్ర, రెండు మేకల కథ అనే విషయాల గురించి తెలుసుకుందాం. నమస్తే.